వరంగల్ జిల్లా నర్సంపేట బీసీ సంక్షేమ సంఘం వరంగల్ జిల్లా ఇన్ఛార్జ్ సోల్తి సారయ్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో తెలంగాణ అమరవీరుల స్తూపం నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీగా బయలుదేరి ఆర్డీఓ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థి సంఘం నాయకులు సోల్తి రవి, గండు రవి, నీలరపు నరేందర్, సాంబరాతి మల్లేశం మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
స్కాలర్షిప్లు వెంటనే, స్కాలర్షిప్లు వెంటనే.
ఈరోజు జాతీయ బీసీ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారు, అలాగే పార్లమెంటు సభ్యులు మాజీ పార్లమెంట్ ఎంపీ గారు వారి పిలుపు మేరకు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మొత్తం కలెక్టర్ ఆఫీసులు కావచ్చు, ఆర్డీ ఆఫీసులు కావచ్చు, ఎంఆర్ ఆఫీసులు కావచ్చు ముట్టడి జరుగుతుంది. ఆ సందర్భంగా నర్సంపేట గ్రామంలో ఈరోజు మేము బీసీ జాతీయ బీసీ సంఘం వరంగల్ జిల్లా తరఫున, నర్సంపేట తరఫున ఇలా ఆర్డీఓ ఆఫీసు ముట్టడి జరిగింది. ఈ దీనికి సంబంధించిన విషయం ఏంటంటే గత మూడు సంవత్సరాల నుంచి ఈ స్కూలు ఫీజులు కావచ్చు, విమెన్ ఫీజులు కావచ్చు, స్కాలర్షిప్లు కావచ్చు ఇవ్వడం లేదు. అట్లా నాలుగు వేల కోట్ల దాకా బకాయి పడ్డది. ఈ నాలుగు వేల కోట్ల బకాయిలు పడడం సందర్భంగా ఏమైందంటే ప్రైవేట్ కళాశాలల యాజమాన్యం ఆ చదివిన పిల్లలకు ఆ సర్టిఫికెట్లు, పై చదువులో పోతున్న సర్టిఫికెట్లు ఇవ్వడానికి వాళ్ళు బాగా ఇబ్బంది పెడతారు. ఈ స్కూల్ పిల్లలకు, ఇంటర్మీడియట్ పిల్లలు కావచ్చు, డిగ్రీ పిల్లలు కావచ్చు, వాళ్ళు ఇబ్బంది పెడతారు. వాళ్ళు పై చదువులో పోవడానికి చాలా ఇబ్బంది పడతారు. మేమేం చేస్తాం, గవర్నమెంట్ మాకు ఫీజులు, మాకు స్కూల్ మీద పైసలు వస్తలేవు, మీరు ఫీజులు కడితే మీకు సర్టిఫికెట్లు ఇస్తామంటారు. ఆ ఫీజులు కట్టలేక వాళ్ళు అందరూ ఇలా పై చదువులు పోలేక, బయట దేశాలు పోలేక ఇక్కడ హింస పడతారు. ఆ వేరే కూలి నాలుగు పని చేసుకుంటూ వస్తారు. కాబట్టి వెంటనే ఇది గుర్తించి ఇప్పుడున్న పాలకులు పెద్ద పెద్ద వాళ్ళు, పెద్ద అంటే ఎఫ్సి వాళ్ళు వాళ్ళు రాజ్యం వెళ్తారు. ఈ మన బీసీలకు అన్యాయం జరుగుతుంది ఇక్కడ. వీళ్ళు ఎట్లా అనవదొక్కాలని ఈ ఈ నాలుగు వేల కోట్ల రూపాయలను ఆపిల్లు. ఆపి వీళ్ళని ఏంటంటే ఈ మనం బడుగు బలైన వర్గాల పేద పిల్లలు పైకి పోకుండా హింస పడతారు. కాబట్టి వెంటనే ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ ఉద్యమాలు ఇంతటితో ఆగటడి చేసి ఈ వెంటనే బకాయిలు వెంటనే విడుదల చేయాలి. లేని పక్షంలో ఇది నామమాత్రమే ఇక్కడ చేసినాం. ఇక్కడ మేము రాష్ట్రం మొత్తం ఆర్కెస్ట్రా పిలుపు మేరకు దశల వారీగా ఇంకా బాగా చేస్తాము. ఈ ఉద్యమాన్ని ఇంతలో ఆపాలని కళ్ళు తెరిచి మా మీద ఏదో ఈ బలహీన వర్గాలు వీళ్ళు ఏం చేస్తారు అనుకోకండి. మేము అన్ని రకాల మేము ఇంత సర్దార్ సర్వాయి పాపన్న స్ఫూర్తి మాకున్నది. మూడు వందల సంవత్సరాల క్రితమే మేము రాజ్యాధికారం చే చేతబోయినాము. ఇప్పుడు ఈ జనరేషన్లో మేము ఊకం ఊకునే పరిస్థితే లేదు. కాబట్టి వెంటనే ఇది గవర్నమెంట్ కళ్ళు తెరిచి విద్యా విద్యాల విద్యార్థులకు అండగా ఉండి పెండింగ్ బకాయిలు అన్ని చేయాలి.
విద్యార్థులకు అండగా
గత రెండు రెండు సంవత్సరాల నుంచి పోయిన గవర్నమెంట్ ఆపింది. ఈ ఈ గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఎలక్షన్లు మీ అన్ని చేస్తాం, ఇట్లా చేస్తాం, అట్లా చేస్తాం, కులగణన చేపడతాం, అందరికీ న్యాయం చేస్తాం అన్నారు. పదకొండు పదకొండు నెలలుగా సంవత్సరం దగ్గర ఇంతవరకు స్కూల్ రిజల్ట్ లేదు, స్కాలర్షిప్ లేవు, ఏం లేదు. మొన్న ఐదు వేల చిల్లర ఐదు వేల పెంచిళ్ళు, అది సరిపోదు, ఇరవై వేల వరకు చేయాలి. వెంటనే చేయాలని కోరుకుంటూ మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా, బడుగు బలైన వర్గాల పిల్లల్ని ఇబ్బంది పెట్టకుండా వెంటనే గవర్నమెంట్ కళ్ళు తెరిచి ఈ బకాయిలంటే విడుదల చేయాలని నేను బీసీ సంఘాల వరంగల్ జిల్లా ఇన్ఛార్జి, నా పేరు సోలి సరే గౌడ్.
బీసీ విద్యార్థులకు స్కాలర్షిప్లు, రీఇంబర్స్మెంట్ ఐదు వేల కోట్లు బకాయిలను వెంటనే విడుదల చేయాలి.
రవిది
లేని ఎడల రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేస్తామని ఈ యొక్క రాష్ట్ర ఈ రోజు ఆర్డీఓ ఆఫీసును ముట్టడి చేయడం జరిగింది.
ఈ రెండు ఇచ్చింది.
అంతే అదేవిధంగా ఈ తెలంగాణకు మన స్కాలర్షిప్ అంటే ఒక ఇచ్చే భిక్ష కాదు, విద్యార్థులు ఒక గుర్తుంచుకోవాలి. వాళ్ళ జన్మ హక్కాన్ని గుర్తుంచుకొని మాకు స్కాలర్షిప్ ఇచ్చేదాకా ఉద్యమాలు నిర్వహిస్తాం. ఇది మాకు ఒక ఇది ఒక రిఫరెండం మాత్రమే. రానున్న రోజుల్లో రాస్తా రోకోలు, ధర్నాలు చేపట్టి ఈ యొక్క పాలకులను మెడలు వంచి ఈ స్కాలర్షిప్లు మేము రాబడతామని ఈ సభముఖంగా చేస్తూ ముగిస్తున్నాను.